శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలో ఇంటర్నేషనల్ యూత్ డే మీకు తెలుసా అనే కార్యక్రమం ప్రాజెక్టు మేనేజర్ అశ్వత్ నాయక్ ఆధ్వర్యంలో పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి బస్టాండ్ ఆవరణలో మానవహారం ఏర్పాటు చేసి స్లోగన్లు చెప్పడం జరిగింది. కార్యక్రమంలో project manager Ashwanth Nayak, junior college principal Ramakrishna Nayak, lecturer Jagannath, Shivananda, A N M Kavitha, O R W Kakamma, child Varma, Gowramma, anganwadi సిబ్బంది, ఆసుపత్రి సిబ్బంది, ఆశా వర్కర్లు, ప్రజలు, మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ద్వారా రెండు నెలల ప్రోగ్రామ్ అంటే హెచ్ఐవి ఎయిడ్స్ పైన అవేర్నెస్ క్యాంప్స్ చేస్తున్నాము. అది మీకు తెలుసా అనే ఒక ప్రోగ్రామ్ మీద ఐఈసీ క్యాంపెయిన్ డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ మరియు అనంతపురము సత్యసాయి డిస్ట్రిక్ట్ వాళ్ళ సహకారంతో బోర్డు స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము ప్రతి ఊ- ఆ, ఐదు మండలాల ప్రతి కాలేజ్, ఐకేపీ వాళ్ళు, అంగన్వాడీ, ASHA workers, village groups, village leaders వీళ్ళందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇస్తాము. అందులో భాగంగా ఈరోజు అమరాపురం జూనియర్ కాలేజ్లో అవేర్నెస్ ప్రోగ్రాము మానవహారము ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.